హలో నమస్తే, welcome to my channel. ఈరోజు నేను తోటకూర పెసరపప్పు కూర వండి చూపించాలనుకుంటున్నానండి. తోటకూర డైజెషన్కి, కంటి చూపుకి చాలా మంచిది. దానిలో పెసరపప్పు కలిపి వండితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకే మీకు వండి చూపించాలనుకుంటున్నాను. అందుకనే ముందుగా తోటకూర మూడు కట్టలు తీసుకోవాలండి. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. దాంట్లో వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, సాయమినపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ రెడీ చేసుకొని ఉంచుకోవాలండి. నానబెట్టిన పెసరపప్పు పెసరపప్పు తగినంత తగినంత ఉప్పు. పెసరపప్పుని కొంచెం బాయిల్ చేసి ఉంచుకోవాలండి. కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ పోసి కొంచెం బాయిల్ చేసి ఉంచుకోవాలి. స్టవ్ మీద పెట్టి ఒక పొంగు వస్తే చాలండి. లైట్గా, మరీ ఎక్కువైనా పెసరపప్పు తొందరగా ఉడికిపోతుంది కాబట్టి మెత్తగా అయిపోద్ది. అందుకని ఒక పొంగు వస్తే చాలు. ఓకే అండి, ఇప్పుడు ఒక పొంగు వచ్చింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాం అండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకున్నాము. బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ రెమ్మలు ఒలిచిపెట్టుకున్నవి వేసి వేయించుకోవాలండి. తాలింపు కొంచెం వేగినాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకోవాలి. కరివేపాకు, ఉల్లిపాయ దోరగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ దోరగా వేగాక దాంట్లో తోటకూర, కడిగి పెట్టుకున్న తోటకూర వేసుకోవాలి. తోటకూర కొంచెం పసుపు వేసి మూత పెట్టుకొని కొంచెంసేపు మగ్గనివ్వాలండి. మగ్గినాక కొంచెం తీసి అటు ఇటు కలపాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలండి. నేను సాల్ట్ వేసే వీడియో మిస్ అయింది. ఈ టైంలో సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు లేని కూర పప్పది రుచులకు కదండి, ఎంత బాగా చేసినా సాల్ట్ ఉండాలి. నేను నేనైతే ఉప్పు వేసాను, ఆ వీడియో మిస్ అయింది. తప్పకుండా సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం అండి. కారం వేసుకొని అది మొత్తం కలపాలండి. కారం పచ్చివాసన పోయే వరకు తోటకూర తోటకూరలో వేయించాలి.
ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న పెసరపప్పు ఉంది కదండి, అది నేను మళ్ళీ వాటర్ వడపోసి బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఉంచుకున్నానండి. అది ఇప్పుడు తోటకూరలో వేసేయాలి. తోటకూరలో వేసి బాగా కలపాలండి. తోటకూర పెసరపప్పు బాగా కలిసిపోవాలి. అంతే అండి, టేస్టీ టేస్టీ తోటకూర పెసరపప్పు కర్రీ రెడీ. ఇప్పుడు ఈ కూరని సర్వింగ్ బౌ సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఓకే అండి, కర్రీ మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.